కర్ణుడి ప్రశ్నలకి శ్రీకృష్ణుడి సమాధానం. కర్ణుడు కృష్ణుడితో ఇలా అన్నాడు: జీవితంలో నాకు చాలా అన్యాయం జరిగింది. వివాహం కాని యువతికి జన్మించడం నా తప్ప. నేను పుట్టిన తక్షణమే నా తల్లి నన్ను విడిచిపెట్టింది. రాజభవనంలో పెరగవలసిన నేను సూతుని ఇంట పెరగవలసి వచ్చింది. సూతపుత్రునిగా పరిగణించబడటం వలన ద్రోణాచార్యుల వారి వద్ద ధనుర్విద్య పూర్తిగా నేర్చుకోలేకపోయాను. పరశురాముని వద్ద విద్య సంపూర్ణంగా నేర్చుకున్నప్పటికీ నేను క్షత్రియుడను కావడం వలన యుద్ధ సమయంలో తను నేర్పిన విద్య నాకు గుర్తు రాకుండా ఉండాలి అని శాపం పొందవలసి వచ్చింది. ఇది నా తప్పేనా? అసలు విద్య నేర్చుకుంటున్నప్పుడు నేను క్షత్రియ వంశంలో పుట్టానని నాకు తెలియదు. ఒక బాలుడు పరుగున వచ్చి నా రథం కింద పడినాడు. అది ఒక ప్రమాదం అయినప్పటికీ ఆ పిల్లవాని తండ్రి నన్ను శపించాడు. ద్రౌపది స్వయంవరంలో కూడా నేను సూర్యపుత్రుణ్ణి అయినప్పటికీ సూతపుత్రుణ్ణని అవమానించబడ్డాను. కుంతీదేవికి తన మిగతా సంతానంపైన వాత్సల్యం ఎక్కువ. ఆమె నాకు ఎన్నడూ నేను తన కుమారుణ్ణి అన్న సత్యము చెప్పలేదు. ఆఖరికి నిజం చెప్పినప్పటికీ తన పిల్లలపైన రెండవసారి ఆయుధం ప్రయోగించవద్దని కోరింది. ఒక తల్లిగా ఆవిడ నా పట్ల అలా ప్రవర్తించినప్పటికీ నేను ఆమె కోరినవన్నీ నెరవేరుస్తానని ఒప్పుకున్నాను. నాకు కురుకుల సింహాసనం లభించవలసి ఉన్నప్పటికీ దుర్యోధనుని దయా దాక్షిణ్యాల వలన లభించిన చిన్న రాజ్యాన్ని మాత్రమే పరిపాలిస్తున్నాను. భీష్మాచార్యుల వారు కూడా నా శక్తి సామర్థ్యములను గుర్తించకుండా నన్ను శంకించటమే కాకుండా నాకు తను సైన్యాధ్యక్షుడిగా ఉండగా నేను యుద్ధరంగానికి వచ్చి యుద్ధం చేయకూడదని అన్నారు. ఈనాడు నేను ఈ దుస్థితిలో కూడా ఇలా ఉన్నానంటే దానికి కారణం దుర్యోధనునితో నాకు గల స్నేహమే. మీకందరికీ అతను దుష్టుడిగా కనిపించవచ్చేమో, కానీ అతను నాకు ఎప్పుడూ మంచే చేశాడు. దేవతలందరూ నన్ను విడిచిపెట్టినప్పటికీ అతను మాత్రం నాతోనే ఉన్నాడు. అందువల్ల నేను అతని పక్షాన ఉండడంలో తప్పు ఏముంది అని శ్రీకృష్ణుణ్ణి ప్రశ్నించాడు. కర్ణుడు అడిగిన ప్రశ్నలకి శ్రీకృష్ణుడి సమాధానాలు. కర్ణ, నేను జైల్లో పుట్టాను. నా పుట్టుకకు ముందే మృత్యువు నా కోసం వేచి ఉన్నది. నేను పుట్టిన రాత్రే తల్లి నుండి వేరు చేయబడ్డాను. సుతుడి ఇంట్లో నీకు కొంతనైనా విద్యాభ్యాసం జరిగింది. చిన్నప్పటి నుండి నువ్వు కత్తులు, రథాలు, గుర్రాలు, ధనుర్బాణాల మధ్య పెరిగావు. మరి నేనేమో పశువుల పాకలోనే పెరిగాను. అక్కడ కత్తులు, రథాలు ఏమీ లేవు. ఉన్నదల్లా ఆవు పేడ, ఆవులు, గొల్లబామలు. మరో పక్కన నా మీద సొంత మేనమామ అయిన కంసుడి హత్యాయత్నాలు, వాళ్ళ సమస్యలన్నిటికీ నేను కారణమంటూ ప్రజలు అనటం నాకు వినిపిస్తూనే ఉంటుంది. తప్పించుకు పారిపోయే పిరికి బంద అని కూడా నన్ను అంటూ ఉంటారు. మీరందరూ గురువుల చేత మెప్పును పొందుతూ ఉంటే నేనసలు గురుకులానికి వెళ్ళనే లేదు. 16 ఏళ్ళు వచ్చాక మాత్రమే నేను సందీప మహర్షి గురుకులంలో చేరాను. నాకు ఏ సైన్యము లేదు. అతి చిన్న వయసులో మేనమామను చంపినందుకు నిందింపబడ్డాను. జరాసంధుని భయం వలన యమునా నది తీరం నుంచి చాలా దూరం సముద్రం ఒడ్డున మొత్తం నా జాతి ప్రజలందరితో కలిసి పారిపోయి బతకవలసి వచ్చింది. అది మాకు చాలా కొత్త చోటు. నీకు ఒక్క రాజ్యమైనా ఉన్నది, మరి నాకేది రాజ్యం? నాకు ఎంత మాత్రమూ పరిచయం లేని ఆడపిల్లలు తమని పెళ్లి చేసుకోమని, కాపాడమని ప్రార్థిస్తే చేస్తున్న పనులన్నిటినీ ఎక్కడికక్కడ వదిలిపెట్టి వారిని రక్షించి పెళ్లాడవలసి వచ్చింది. నేను ప్రేమించిన అమ్మాయి నాకు ఎన్నడూ దక్కలేదు. కానీ నన్ను ప్రేమించిన వాళ్ళందరూ నన్ను పొందగలిగారు. ఒకవేళ దుర్యోధనుడు యుద్ధంలో గెలిస్తే నీకు చాలా గొప్ప పేరు, మరింత కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. మరి నేను కేవలం ఒక సారథిని. ధర్మజుడు యుద్ధంలో గెలిస్తే నాకు ఏమి వస్తుంది? ఇప్పటికే ఈ యుద్ధానికి ఎదురైన సమస్యలకి నేనే కారణమని నన్ను నిందిస్తున్నారు. ధర్మరాజు గెలిచినా ఓడినా నా పైన పడిన ఈ నింద పోదు. ఒక విషయం బాగా గుర్తుంచుకో కర్ణ, జీవితంలో ప్రతి ఒక్కరికి అనేక సవాళ్లు ఎదురవుతాయి. జీవితం ఎవ్వరికీ పూలపాన్పు కాదు. దుర్యోధనుడికి జీవితంలో అనేక విధములుగా అన్యాయం జరిగింది. అదేవిధంగా యుధిష్ఠిరుడికి కూడా. ఏది ధర్మమో అది నీ అంతరాత్మకే తెలుసు. మనకి ఎంత అన్యాయం జరిగింది, మనం ఎన్నిసార్లు తిరస్కరించబడ్డాము అన్నది ముఖ్యం కాదు. ఆ సమయాల్లో మీరు ఏ విధంగా స్పందించారు అన్నదే చాలా ముఖ్యమైన విషయం. అదే మీ వ్యక్తిత్వాన్ని నిర్ణయిస్తుంది. ఊరికే రచ్చ చేయటం మానుకో కర్ణ. అంతరాత్మ ప్రబోధించిన మార్గంలో మనము నడుద్దాం. జీవితంలో అన్యాయం జరిగిందంటే అది తప్పు త్రోవలో నడవడానికి అనుమతిని మంజూరు చేసినట్లు కాదు. నేర్వవలసిన నీతి: జీవితం ఎప్పుడూ సాఫీగా ఉండదు. మన పరిస్థితులను ఎదుర్కొనడానికి, చక్కదిద్దుకోవటానికి యథాశక్తి ప్రయత్నం చేయాలి. పరిస్థితులు మన చెయ్యి దాటిపోయినప్పుడు నిరాశతో కృంగిపోవడం వలన, ఇతరులను నిందించడం వలన, తప్పుడు మార్గంలో వెళ్ళటం వలన ఎటువంటి ప్రయోజనము ఉండదు. అలా కాకుండా తప్పొప్పులను చక్కగా విచారించుకుని విచక్షణతో సరైన మార్గాన్ని అనుసరిస్తే మనలోనే మనకి శాంతి లభిస్తుంది.